హలో ఫ్రెండ్స్, 7th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి అలా సీరియస్గా కౌశికి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. కౌశికి సీరియస్గా తిడుతూ ఉంటుంది. మా యువరాజ్ని వేరే స్టేషన్లో ఉంచకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి నేను చెప్పేది వినండి అని అంటూ ఉన్న వినిపించుకోకుండా కౌశికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి అని అరుస్తూ ఉంటుంది. అంతలో యువరాజ్ అమ్మ నొప్పి నొప్పి అని అంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి చూసి పరిగెత్తుకొని వెళ్ళిపోయి యువరాజును చూసి అప్పుడా అప్పుడా అని అంటూ ఏడుస్తూ ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు యువరాజ్ని. ఇక యువరాజ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. అమ్మ అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక వైజయంతి ఏడుస్తూ అబ్బు నా అబ్బుని విడిచిపెట్టండి అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే జేడి వెళ్ళిపోయి ఇలా చెయ్యి పట్టి మీరు ఫస్ట్ తప్పుకోండి అని ఇలా విసిరి తోసేస్తుంది వైజయంతిని. వైజయంతి కింద పడపోయి అంత దూరం పరిగెట్టుకొని వెళ్ళిపోతుంది, కింద పడబోతుంది. ఇక కౌశికి వాళ్ళంతా వెళ్ళి పట్టుకుంటారు. కౌశికి చాలా సీరియస్గా వెనక్కి తిరిగి చూస్తే జేడి ఇలా అంటూ ఉంటుంది, అనుకోకుండా అలా జరిగింది అని అనేసరికి ఇక అప్పుడు కౌశికి కోపంగా చూస్తూ అనుకోకుండా జరగలేదు, నువ్వు తెలిసి తెలిసి కావాలనే ఇదంతా చేస్తున్నావు, దీనికి కాన్సిక్వెన్స్ అంత మామూలుగా ఉండదు నీకు అని అంటూ ఈ జరిగిన పరిణామం అసలు మర్చిపోలేనిది, చూడు ఏం చేస్తానో అని అంటూ కౌశికి అంటూ ఉంటే జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.